తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత గౌరవ తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సొంత ఇంటి లేని నిరుపేదలకు వారికి సొంతింటి కలను సాకారం చేయాలనే ఒక ఉద్దేశంతో డబుల్ బెడ్రూమ్ అనే ఒక పథకాన్ని వారు ప్రారంభించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వంలో జహీరాబాద్ నియోజకవర్గంలోని హోతికే గ్రామంలో మా నియోజకవర్గ శాసనసభ్యులు మాణిక్రావు గారు, అలాగే జిల్లా అప్పటి మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారి కృషితో సుమారు 36 కోట్ల ప్రభుత్వ నిధులతో 660 డబుల్ బెడ్రూమ్లను నిర్మించడం జరిగింది. ఈ యొక్క డబుల్ బెడ్రూమ్లను అక్టోబర్ 7, 2023లో అప్పటి మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు వాటిని ప్రారంభించి లబ్ధిదారులకు గుర్తించి ఇలాంటి పట్టాలను కూడా ప్రభుత్వం అధికారులు తహసీల్దార్ గారు వారికి ధృవీకరిస్తూ పట్టాలను కూడా వారికి ఆ రోజు ఇవ్వడం జరిగింది. వారికి పట్టాలిచ్చి సుమారు 2-3 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు కూడా వారికి లబ్ధిదారులకు తాళాలను కేటాయించడం లేదు. గత ప్రభుత్వ హయాంలోనే కాంట్రాక్టర్కు కూడా సుమారు 75% నిధులను కూడా చెల్లించడం జరిగింది. మేము ఇప్పుడున్నటువంటి ఇక్కడ ప్రభుత్వ అధికారులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒకటే అడగదలుచుకున్నాము. గతంలో నిష్పక్షపాతంగా మీరు ఎంక్వైరీ చేసి లక్కీ డ్రా ద్వారా మీ రెవెన్యూ అధికారులే గతంలో లబ్ధిదారులను గుర్తించి ఈ యొక్క సర్టిఫికేట్లను ఇవ్వడం జరిగింది. మళ్ళీ వారిని ఎంక్వైరీల పేరుతో ఎందుకు మీరు వారిని ఇబ్బంది పెడుతున్నారు లబ్ధిదారులకు? గత ప్రభుత్వంలో నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్లకు లబ్ధిదారులకు అందిస్తే కేసీఆర్ గారికి మంచి పేరు వస్తుందని వీళ్ళు జీర్ణించుకోలేక ఈరోజు డబుల్ బెడ్రూమ్లను లబ్ధిదారులకు అందించకుండా కావలసి వీరు సమయం వృధా చేస్తున్నారు. మేము ఒక్కటే ఇప్పుడున్నటువంటి నాయకులకు, అధికారులకు హెచ్చరిస్తున్నాం. ఒక్క అర్హుడైన లబ్ధిదారునికి కూడా మీరు డబుల్ బెడ్రూమ్ కానీ క్యాన్సిల్ చేస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోము. బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మీరు తీవ్ర ప్రతిఘటన మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక్క అర్హుడికి కూడా మీరు ఈరోజు ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ అర్హుల లిస్టు తీసుకొని వారికి ఫోన్లు చేస్తూ వీళ్ళే అధికారులుగా మారి లబ్ధిదారులకు ఫోన్లు చేసి ఇబ్బంది పెడుతున్నారు. ఏ ఒక్క లబ్ధిదారునికి కానీ ఏమైనా మీరు చేస్తున్నటువంటి ఈ చర్యల వల్ల వారికి ఏమైనా హాని జరిగితే మాత్రం ఎదుర్కోవాలి. మీరు రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని మేము హెచ్చరిస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు కూడా అందరు లబ్ధిదారులకు అండగా ఉంటాడని తెలియజేయడం జరిగింది. ఒక వారం 10 రోజుల్లో మీరు మాత్రం లబ్ధిదారులకు తాళాలు ఇవ్వకుంటే మేమే మా పార్టీ నాయకులం పోయి అక్కడ తాళాలు పగలగొట్టి లబ్ధిదారులకు లోపల కూర్చోబెట్టేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి రెవెన్యూ అధికారులు మీరు ఎవరు మీకు ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారో తెలియదు, కానీ మీరు కూడా ఒకసారి ఆలోచించాలి. మీరు ఎంక్వైరీ చేసి గుర్తించినటువంటి లబ్ధిదారులకు తిరిగి మీరు ఎంక్వైరీ చేస్తామని చెప్పి నాయకులకు లిస్ట్ ఇచ్చి ఫోన్లు చేయించడం ఇది కరెక్ట్ కాదు. మీరు వెంటనే మీరు పునరాలోచించుకొని గతంలో ఏవైతే లబ్ధిదారులకు ఇచ్చిర్రో వారం 10 రోజుల లోపట మీరు వారికి తాళాలు అప్పచెప్పాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే మేము రేషన్ కార్డులు ఇస్తున్నామని ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నారు. లబ్ధిదారులు రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకుంటున్నారు. వారం 10 రోజుల పాటు అప్లై చేసుకున్నా పెండింగ్ పెండింగ్ అని చూపిస్తున్నాయి. దళారులు 2-3 వేలు తీసుకొని ఈరోజు సామాన్య ప్రజల దగ్గర మోసం చేస్తూ రేషన్ కార్డులు చేస్తామని చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారు. అధికారులు దీనిపై కూడా దృష్టి పెట్టి వారికి వెంటనే రేషన్ కార్డులు మంజూరు చేసే విధంగా, ఎటువంటి లంచాలు లేకుండా రేషన్ కార్డు వారికి మంజూరు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ నాయకులు సంబురాలు చేసుకుంటున్నామంటున్నారు. ఇక్కడ 660 మంది లబ్ధిదారులు నెలల తరబడి వారు పాపం ధర్నా చేస్తున్నారు. అవి మీకు కనిపించట్లేవా? సంబరాలు ఎందుకు చేసుకుంటున్నారండి? వారి బాధలు మీకు కనిపించట్లేవా? మొన్న 6 కిలోమీటర్ల పాటు వాళ్ళు నడుచుకుంటూ వచ్చి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర మొత్తం రాత్రి వరకు కూర్చున్నారు. మీ కళ్ళకి ఇది కనిపిస్తలేదా వారి బాధ? మీ ప్రజలే కదా వాళ్ళు, మన నియోజకవర్గ ప్రజలే కదా. ఎలక్షన్ అయిపోయింది, పార్టీకి సంబంధం లేదు. గత ప్రభుత్వం గుర్తించింది, ఇచ్చింది. అందులో ఉన్నటువంటి వారికి, మా పార్టీకి అప్పుడు ఉన్నటువంటి నాయకులకు కూడా సంబంధం లేకుండా రంజోల్ లేని రైతు వేదికలో కేవలం అధికారులు మాత్రమే కూర్చొని లక్కీ డ్రా ద్వారా వారు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు మానవత్వంతో ఆలోచించి అధికారులు వెంటనే వారికి తాళాలు అప్పజెప్పాలని పట్టణ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. అలాగే లబ్ధిదారులకు అండగా ఉంటామని చెప్పి జిల్లా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు కూడా తెలియజేయడం జరిగింది. అవసరం అనుకుంటే అర్హులైన వారికి మీరేమైనా ఇబ్బంది పెడితే మంత్రివర్యులు హరీష్ రావు గారు కూడా వారి పక్షాన వచ్చి ఈరోజు పోరాడతానని చెప్పి మాకు.